హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు మిల్లెట్ దోశ ప్రిపరేషన్ చూపెడుతున్నా మీకు. హాఫ్ కప్ పెసలు తీసుకోవాలి, హాఫ్ కప్ జొన్నలు తీసుకోవాలి, హాఫ్ కప్ రాగులు తీసుకోవాలి. సో జొన్నలు ఉన్ని పెసలు మా తోటలో పండించినవే, రాగులు మాత్రం నేను డీమార్ట్లో కొన్నాను. హాఫ్ కప్పు మినపప్పు తీసుకోవాలి. సో నేను ఎందుకు హాఫ్ కప్ తీసుకుంటున్నాను అంటే మేము ఉన్నది ఇద్దరమే కాబట్టి సరిపోతుందని తీసుకుంటున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే సో దానికి తగ్గట్టు మీరు తీసుకోండి. అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను, బియ్యం రేషన్ బియ్యం. అండ్ కొన్ని పల్లీలు, చిటికెడు శనగపప్పు, చిటికెడు మెంతులు తీసుకోవాలి. మంచిగా వాష్ చేయాలి, ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అయితే వాష్ చేయాలి. తెల్లగా వాటర్ తెల్లగా అయ్యే వరకు వాష్ చేయాలి, ఎందుకంటే రాగులలో బాగా దుమ్ము ఉంటుంది. సో వాష్ చేసి ఒక సిక్స్ అవర్స్ అలా మనం నానబెట్టాలి ఇవన్నిటిని. సిక్స్ అవర్స్ తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. బ్యా దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా ఫైనల్గా ఇలా మిక్చర్ అయితే ఇలా ఉంటుంది, ఇది బ్యాటర్ అన్నట్టు. సో దీన్ని మనము ఏం చేయాలంటే నైట్ మొత్తం పులబెట్టాలి. సో మార్నింగ్ వరకు, మార్నింగ్ లే మనం మార్నింగ్ చూసరికి మంచిగా పులుస్తుంది. ఇది పులిసాక మనము దాంట్లో కొన్ని వాటర్ అలా యాడ్ చేయాలి. చూడండి ఎలా పులిసిందో, చాలా బాగా పులిసింది. సో ఇప్పుడు దోశలు అనేది చాలా మంచిగా వస్తాయి అన్నట్టు, సాఫ్ట్గా మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా పులిసిందో. సో దీంట్లో కొన్ని మనము వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం అనుకోండి. చూడండి గట్టిగా ఉంది కదా కొంచెం, సో అందుకే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి, లేకపోతే దోశలు అనేది రౌండ్గా రావన్నట్టు. కొంచెం వాటర్ యాడ్ చేస్తే అది బ్యాటర్ మంచిగా అవుతుంది. సో ఇప్పుడు నేను ఉల్లికారం ప్రిపరేషన్, ఉల్లిపాయలు ఒకటి ఒక గడ్డ నేను కోసుకున్నాను. తర్వాత ఒక కొన్ని వెల్లుల్లి, మళ్ళీ మనం ముందే కొంచెం ఎండుమిర్చి అనేది నానబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టుకొని తీసి వాటిని ఇందులో వేసుకోవాలి. అలాగే దాంతోపాటు చింతపండు కూడా కొంచెం నానబెట్టుకొని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సో నేను లాస్ట్కి ఇక్కడ చింతపండు యాడ్ చేశాను చూడండి. సో పుల్ల పుల్లగా మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. మనం దోశ మీద వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా మనం ఇలా వచ్చింది ఉల్లికారం. సో ఇక్కడ నేను బ్యాటర్ని మిక్స్ చేస్తున్నాను చూడండి. మంచిగా దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసి మనం పెనం పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ అలా రాసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని సో దానిపైన ఒక టూ స్పూన్స్ ఆఫ్ దోశ బ్యాటర్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను టూ స్పూన్స్ వేసాను. వేసి రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని కొంచెం అది వేడైపోయిన తర్వాత వేడైన తర్వాత దానిపైన మనము ఉల్లికారము అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం అలా లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకుంటే బాగుంటుందని నేను ఆయిల్ కొంచెం అలా వేసాను. సో దానిపైన కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత మనం ఉల్లికారం దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం టోటల్గా స్ప్రెడ్ చేసుకొని మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ కొంచెం యాడ్ చేశాను. తర్వాత నేను ఉల్లికారం అనేది వేసాను పైన, మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను. చూడండి, మీరు కూడా అలానే స్ప్రెడ్ చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది మిల్లెట్ దోశ. సో మార్నింగ్ మనం టిఫిన్లోకి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మాత్రం ఆరోగ్యం చాలా బాగుంటుంది. సో హెల్తీ ఫుడ్ అన్నట్టు ఇది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత మంచిగా నేను మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మీకు ఇలాంటి ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా స్ప్రెడ్ చేశానో. సో దాన్ని మంచిగా రెడ్గా కాల్చుకోవాలి. దోశను రెడ్గా కాల్చుకొని మనం సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. నేను ఇక్కడ ఆయిల్ రాస్తున్న కొంచెం పైన అలా స్ప్రెడ్ చేసి చూడండి, ఎర్రగా ఎర్రగా అయింది, చాలా మంచిగా కాలింది అన్నట్టు దోశ. సో ఇది టేస్టీగా చాలా బాగుంటుంది. సో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you.